5 గంటలకు ఒక కాల్ వచ్చింది మన గవర్నమెంట్ హాస్పిటల్ అవుట్ పోస్ట్ నుండి. 6 రోజుల పాప అని ఎవరో కిడ్నాప్ చేశారని. వెంటనే ఆ కాల్ మీద పై ఆఫీసర్లకు తెలియజేసి అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన సిబ్బందితో పాటుగా ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మేము వెళ్తూ అలాగే టౌన్ డిఎస్పీ ప్రతాప్ సారు, అలాగే మన fourth town CI Pratap Reddy sir అందరు కలిసి వెళ్ళి అక్కడ ఏదైతే పాప అపహరణకు గురైందని చెప్పారో ఆ గైనిక్ వార్డులోకి వెళ్ళి విచారించాము. తల్లి పేరు అమృత అని, తండ్రి రాజశేఖర్ అని. 23వ తారీఖు ఆ పాప పుట్టింది. నిన్న 28వ తారీఖు అంటే 27వ తారీఖు రాత్రి గైనిక్ వార్డులో ఉండగా తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్యలో ఆ పాపని ఎవరో కిడ్నాప్ చేశారని తెలిసింది. వెంటనే ఆ వార్డులో ఉన్న అందరినీ క్షుణ్ణంగా ఒక్కొక్కరిని విచారించడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలకు సంబంధించి హాస్పిటల్లో ఉన్న సీసీ కెమెరాలను కూడా విచారించడం అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎస్పీ గారు ఇమ్మీడియట్గా అందరికీ ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ ఎవరెవరు ఏం పని చేయాలి, ఎక్కడెక్కడ ఏం పని చేయాలని సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు గౌరవ ఎస్పీ గారు ఇచ్చేవారు. ఆ విధంగా డిఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ ప్రతాప్ సారు, అలాగే fourth town CI Pratap Reddy sir, two town సిబ్బంది, అలాగే అవుట్ పోస్ట్ సిబ్బంది ఇన్ఛార్జ్ త్రిలోక్ మా వాళ్ళు అందరూ కూడా, దేవా వీళ్ళందరూ బృందాలుగా ఏర్పడి అంటే టీమ్స్గా డివైడ్ అయ్యి అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడైతే అనుమాన ప్రదేశాలు ఉంటారో అన్ని చోట్ల కూడా విచారణ చేపట్టగా ఒక లేడీ 3:30 నుంచి 4 గంటల మధ్యలో ఒక లేడీ పాపని ఎత్తుకెళ్ళింది అని సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారం మేరకు మిగతా సమాచారం సేకరించగా 4 గంటల సమయంలో ఆ మన ఏదైతే అపహరణకు గురైందో ఆ అమ్మాయిని ఆ లేడీ తీసుకుని వెళ్ళిందని వచ్చిన సమాచారం ప్రకారం మేము వెంటనే ఆ అమ్మాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆమె ఎవరని విచారించగా ఏదైతే తప్పిపోయి అమ్మాయి కిడ్నాప్ అయింది, కిడ్నాప్ అయిన అమ్మాయి యొక్క బెడ్ పక్కలోనే రోజు అటెండర్గా వచ్చేదని తెలిసింది. ఆ అమ్మాయి యొక్క అడ్రస్ ఎవరైతే ఎత్తుకుపోయారో అడ్రస్ వాళ్ళని కూడా తీసుకొని ఇమ్మీడియట్గా లొకేషన్ తీసుకొని అక్కడికి వెళ్ళి చూస్తే అమ్మాయి వాళ్ళ ఇంట్లో కనబడింది. తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. దీని మీద పై అధికారుల ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, 5 రోజులు, 6 రోజులు?
6 రోజులు, ఈ రోజుకి 6 రోజులు.